చిన్నజీయర్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా కొన్ని వ్యతిరేక స్పందన వస్తోంది ప్రజల్లో. అంటే టెంపుల్ని సెల్ ఫోన్తో కంపేర్ చేయడం అనేది ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇక్కడ మీ ద్వారా నేను చెప్పదలుచుకున్నది ఒకటేనమ్మా, ఈ హైందవ శంఖారావం అనేది అసలు దేన్ని ఉద్దేశించి దీన్ని ఈ శంఖారావం పూరించారు కదా, తద్వారా తీసుకున్న ఏదో డిక్లరేషన్, రాజకీయ పార్టీలు వాళ్ళు విడుదల చేసినట్టు ఏదో డిక్లరేషన్ విడుదల చేశారట, దాని గురించి నాకు తెలియదమ్మా. కానీ ఇప్పుడు ఈ హైందవ శంఖారావం యొక్క ఉద్దేశం ఏమిటి, వాళ్ళ ఆలోచన ఏమిటి, వాళ్ళు ఏం ప్రొడ్యూస్ చేద్దాం అనుకుంటున్నారు, దేన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నారు, అసలు దీని వెనక ఉన్న మనుషులు ఏమి చెప్పదలుచుకున్నారు ప్రపంచానికి, సమాజానికి, నాకు అర్థం కాలేదు.
అందులో మొత్తం చూసినా కూడా ఏం అర్థం కాలేదని అంటారు వీడియో.
నాకు అసలు ఏం అర్థం కాలేదు. అందరూ వచ్చారు, ఎవరికి కావాల్సింది వాళ్ళు మాట్లాడారు, ఎవరు చెప్పాలనుకుని వాళ్ళు చెప్పారు. సాయంత్రం గన్నవరం నుంచి విజయవాడకి వెళ్ళేటప్పుడు మాత్రం తపస్సు చేయకుండానే దేవుడు కనపడ్డాడు విజయవాడ ప్రజలకి.
ఓకే.
ఆ ట్రాఫిక్ జామ్ అయ్యి చాలామంది అల్లల్లాడిపోయారు. నాకు తెలిసింది అంతవరకు. అంటే ఏమి ఎందుకు అర్థం కాదు అసలు, ఎందుకు ఒక ఉద్దేశాన్ని, ఒక ఆలోచనని, ఒక లక్ష్యాన్ని, ఒక గమ్యాన్ని, ఇది మనమందరం హైందవులు, మన హైందవ సాంప్రదాయాన్ని కాపాడుకుందాం. మరి కళ్యాణ్ బాబు ఈ సనాతన ధర్మం కోసం ఆయన మొట్టమొదటి అడుగు వేసినప్పుడే ఈ శంఖారావం పూరించచ్చుగా, పూరించచ్చు కదా. తాను చెప్పాడు కదా, అన్ని మతాలు అన్ని కులాలు నేను గౌరవిస్తాను, ప్రతి ఒక్కరిని నేను దగ్గరుండి నా బాధ్యతగా ఒక డిప్యూటీ సీఎంగా నేను నిలబడతాను చెప్పారుగా. అప్పుడు సనాతన ధర్మం కోసం కూడా ఆయన అడుగు ముందుకేశారు కదా. మరి అప్పుడు శంఖారావం పూరిస్తే బాగుండేదిగా, లడ్డూ కల్తీ అని చెప్పినప్పుడు శంఖారావం పూరిస్తే బాగుండేదిగా. ఆడపిల్లల మీద అతి కిరాతకంగా దారుణంగా చేస్తున్నప్పుడు ఈ హైందవ ధర్మ రక్షణ పరిరక్షణ రక్షకులంతా నడుంబిగిస్తే బాగుండేది కదమ్మా. ఏది ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు, మాట్లాడారు. What is the final? నేను అడుగుతున్నా, నేను మనిషినమ్మా, నేను మనిషిని, నా మతం ప్రేమ మతం, నా కులం అభిమాన కులం, ఇంతే నాకు తెలిసింది ఇంతే. ఒక వైష్ణవ వైఖానస వైదిక సాంప్రదాయ ఆగమ శాస్త్ర పండిత బ్రాహ్మణుడైనా సరే, అంటే నేనే నమ్మేది భగవంతుణ్ణి, కొలిచేది నా తల్లిని, అంతేనమ్మా. అంతకు మించి నాకు ఇంకేం తెలియదు. అనవసరంగా కొన్ని మాటల వల్ల ఇతర మతస్థుల్ని కించపరుస్తూ మనం
రెచ్చగొట్టే విధానం.
మాట్లాడకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇందాక నువ్వు అన్నావు, నేను పేపర్లో చదివాను, మాధ్యమాల్లో చూశాను, యూట్యూబ్ ఛానల్స్లో కూడా చాలామంది చిన్నజీయర్ గారు ఆలయాన్ని ఫోన్తో ఎలా పోలుస్తారు, అక్కడ అన్ని లక్షల మందిలో ఎవరన్నా అడిగారా?
అక్కడే అడగచ్చుగా. ఈ చాటుగా యూట్యూబ్లో ఎందుకు, ఛానల్స్లో ఎందుకు, కామెంట్స్ రూపంలో ఎందుకు, స్టేట్మెంట్లు ఎందుకు, దేనికమ్మా? అక్కడెందుకు అడగలేదు, ఇక్కడెందుకు? ఏదన్నా ఉంటే నేరుగా మాట్లాడితే బాగుంటుంది. అది నాకు అప్రస్తుతం అయినప్పటికీ నేనైతే ఒకటే చెప్తున్నానమ్మా, మొబైల్ ఫోన్ అనేది 24 గంటలు మనిషి మెదడుని తూట్లుగా పొడిచేటటువంటి ఒక సాంకేతిక యంత్రం. ఆలయం మనకున్నటువంటి అశాంతిని తొలగించి ఆ ఆదిదేవుడి దర్శనం కలిగించి మన మనసుని ప్రశాంతంగా ఉంచి మనకి సంతోషాన్ని ఆనందాన్ని ఇచ్చేటటువంటి ఒక చల్లని ప్రదేశం. దానికి దీనికి ఎలా వంతు పెట్టారో నాకైతే తెలియదు, కానీ ఈ విషయంలో చాలామంది కామెంట్లు చేశారు. ఏదైనా సరే అక్కడ అన్ని లక్షల మంది ఉన్నప్పుడు ఎవరూ మాట్లాడలేదు కాబట్టి వాళ్ళందరికీ నచ్చింది, మనకి నచ్చాలి అని రూల్ లేదు కదమ్మా. అది వారికి నచ్చింది, ఓకే ఫైన్. అయితే సన్యసత్వం అంటే ఏమిటి, ఆశ్రమవాసం అంటే ఏమిటి, వీటి గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటా. ఇప్పుడు నన్ను అందరూ గురువు గారు అంటారు. నా బొంద, నేను గురువునేమిటమ్మా, నేను గురువునేమిటమ్మా? సీతమ్మ కొడుకుగా, నారసింహుడి బిడ్డగా, భగవత్ సేవకుడిగా ఇదే నా పరిచయం. ఈ ఊపిరి ఉన్నంత వరకు, శ్వాస ఆగేంత వరకు నేను అదే గురువు అనే మూడు అక్షరాలకి ఆ పదానికి ఉన్న బలం అంతా ఇంత కాదమ్మా. నాకు తెలిసి ఆ మూడు అక్షరాలకి సరైన నిర్వచనం మనల్ని కన్న తల్లి, తొలిత స్థానం. రెండవది ఆ సేతు హిమాచలం హైందవ సాంప్రదాయం కోసం ఆధ్యాత్మిక సౌరభాలని వెల్లివిరించే ఆ క్రమంలో నిస్వార్థంగా ఆ సేతు హిమాచలం తిరిగినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యుల వారమ్మ. ఏమ్మా? తరువాత మూడోది, ఏమీ ఆశించకుండా ఏమీ కోరుకోకుండా అసలు గురువు అంటే ఎలా ఉండాలి, జీవన విధానం ఏంటి, ఆ విలువలు ఏమిటి, ఏ రకమైన విధానంలో జీవితంలో ముందుకెళ్ళాలి అని యావత్ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మహానుభావుడు సకల సద్గురు శ్రీ షిరిడి సాయినాథుడమ్మ. ఆయన చేశారు ఖండయోగ సాధన. ఇంకెవరన్నా చేశారా? ఖండయోగ సాధన చేసినట్టు పరిపూర్ణమైనటువంటి ఆధారాలన్నీ ఉన్నాయి. అంటే శరీరాన్ని ముక్కలుగా చేసి ఆ తరువాత వాటిని శుభ్రపరిచి తిరిగి శరీర నిర్మాణం గావించి ఇది ఖండయోగ సాధన అని చూపించినటువంటి మహామహిమాన్వితుడు. ఈ మధ్య ఆయన్ని కూడా రోడ్డు మీదకి వేశారు. ఒకడు తాడుతో కట్టి లాగుతారు, ఒకడేమో కొడతాడు, ఏమిటేమిటో చేస్తారు. ఇప్పుడు ఏమన్నా అయింది ఆయనకి? ఆయన షిరిడీ గ్రామంలో ఉన్నప్పుడు ఒకే ఒక మాట అన్నారు, నా తదనంతరం షిరిడీ ప్రపంచానికి తెలుస్తుంది అని.
ఆయన తదనంతరమే షిరిడీ తెలిసిందిగా.
అంతే. అవును.
అదమ్మా గురువు అంటే. ఈ మూడు కలిసినటువంటి ఒకే ఒక వ్యక్తి, అంటే ఒక రకంగా మూడు కలిసిన వ్యక్తి అని చెప్పాలి. చెప్పనా? ఏమీ ఆశించకుండా, ఏమీ కోరుకోకుండా, ఏమాత్రం స్వార్థం లేకుండా, ఏమాత్రం కోరికలు లేకుండా తన జీవితంలో అది 30 ఏళ్ళైనా 40 ఏళ్ళైనా అలానే నిలబడి బోర్డు దగ్గర తన చాక్పీసుతో విద్యార్థుల భవిష్యత్తుని తీర్చిదిద్దేటటువంటి సకల ఉపాధ్యాయులు అమ్మ, సకల లెక్చరర్లు, సకల ప్రొఫెసర్లు, వాళ్ళు ఎందుకు పనికిరాని వాడిని కూడా ఐఏఎస్ చేస్తారు, ఐపీఎస్ చేస్తారు, మహోన్నత సైంటిస్టుల్ని చేస్తారు, అద్భుతమైన విధానాల్లో, ఉద్యోగాల్లో, వృత్తుల్లో, వ్యాపారాల్లో తీర్చిదిద్దుకునే విధంగా వాళ్ళని తయారు చేస్తారమ్మా. అసలు సిసలు గురువులమ్మ. నుంచొని నుంచొని కాళ్ళు నొప్పులు వచ్చాయని రెస్ట్ తీసుకోరు, మోకాళ్ళు అరిగిపోయారని ఉద్యోగం మానరు, పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళ పిల్లల్ని కూడా మర్చిపోయి వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి విద్యార్థుల కోసం వాళ్ళు జీవితాన్ని ఇస్తారమ్మా. వాళ్ళమ్మా గురువులు.
ఎక్సలెంట్.
మేమేమిటమ్మా నా బొంద.
<laughs>
కాషాయం కట్టినంత మాత్రాన, ఇంకోటి వేసుకున్నంత మాత్రాన ఆ అర్హత సంపాదించడం అంత తేలిక కాదమ్మా. అయితే మిగతా వాళ్ళ విషయం నాకు అనవసరం. నేను ఏనాడు నన్ను ఎవరన్నా గురువుగారు అంటే భగవత్ సమర్పణం అని అనుకుంటా, అంటే అది భగవంతుడికి చెందుగాక అని. ఆశ్రమవాసం అంటే సుఖాన్ని త్యజించడం, అదే సన్యాసత్వం. దీని దుంపదగా ఆడి, ఫార్చునరు, బెంజు, BMW ఇవి లేకపోతేనే ఎవరు రావట్లేదే. అపాయింట్మెంట్ పేరుతో 25,000 50,000 ఇస్తే కానీ కలవట్లేదే. 5 లక్షలో 10 లక్షలో ఇస్తేనే తప్ప ఓపెనింగులకు రావట్లేదే.
పాదపూజలు,
ఇదెక్కడి విధానమమ్మా?
పైగా పాదపూజలకు కూడా లక్షలు లక్షలు.
పాదపూజ ఏమండి అసలు నాకు అర్థం కాదు, దేనికి పాదపూజ అమ్మా? నేను ఒక్క మాట చెప్పనా? మలము మూత్రము ఉండే శరీరము, అవునా? మలము మూత్రము ఉన్న శరీరం, నవరంధ్రాలు కూడిన దేహము, నవరంధ్రాలు కూడిన దేహము, మలమూత్రాలు ఉన్న శరీరము, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు కలిగినటువంటి మానవ జన్మ, ఈ మూడు ఉన్నటువంటి ఈ స్థితి అర్హత ఉంటుందా అమ్మా? కానీ ఇక కాదు అంటే ఓకే చేసుకోవచ్చు, కానీ అమ్మవారిని అలంకరించేటటువంటి సువాసన వెదజల్లే పూలతో పరాయి మగవాడి కాళ్ల మీద పెట్టడం అనేది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి నేను ఎవరిని దగ్గరకు కూడా రానివ్వను. నేను అంత ఖచ్చితంగా ఉంటా. ఈ పాదపూజలకు 25,000 ఏమో చాలామంది చెప్పారు, నన్ను అడిగారు, మేము ఇట్లా చేయాలి కూడా మీకు నాకు ఇస్తారా? నేను ఈ రోజు వరకు మీ మాధ్యమం ద్వారా కూడా చెప్తున్నానమ్మా, నాకు కలవాలన్నా నన్ను చేరుకోవాలన్నా ఎంత డబ్బులు అనే ఆలోచన ఏ రోజు లేదమ్మా. మా అమ్మగారు చెప్పేవారు, నాన్న నీకిచ్చే నోటులో రంగు మారచ్చేమో, నీ సేవ మారకూడదు నాన్న అని చెప్పింది.
అద్భుతం అసలు.
అంటే ఏంటి, 10 రూపాయలైనా 10 లక్షలైనా ఒక్కటే నీకు, అలా నువ్వు మారాలి అంది. నేను అలానే ఉన్నా.
అయితే గురుగారు ఒక్క మాట, ఇప్పుడు మీరు సందర్భం వచ్చింది కాబట్టి ఈ మధ్య కాలంలో కొత్త దేవుళ్ళని తీసుకొని రావడం, వారి పూజలు కొత్త దేవుడు అంటే ఆల్రెడీ మనకి ఎంతో మంది ఉన్నారు దేవుళ్ళు. ఇన్ని రోజులుగా మనం ఆచరించని వ్యవహారాల్ని తీసుకొని వచ్చి కొత్తగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదా, మరి అలాంటి వారిని ఏమనాలంటారు?
డబ్బు కోసం. ఇవన్నీ తెరమరుగైపోతాయమ్మా, ఇవన్నీ నిలబడవు. ఒకానొక టైంలో ఎర్రవరం అని పేరు విన్నావు కదా, ఎర్రవరం అని, లక్ష్మీ నారసింహుడని. పాపం అమ్మ నిజంగా అతి దారుణంగా
విన్నానండి. చిన్న బాలుడు.
This is దాన్ని ఏమంటాను మరి. ఇప్పుడు ఎవరన్నా అటువైపు వెళుతున్నారా? ఎంతవరకు వెళుతున్నారు? అప్పుడున్న క్రౌడ్ ఇప్పుడు లేదు, అప్పుడున్న ఆదాయం ఇప్పుడు లేదు, అప్పుడున్న విధానం ఇప్పుడు లేదు. ఎందుకని? ఏ ఛానల్స్లో అయితే దాన్ని గొప్పగా చూపించారో అదే ఛానల్స్లో ఈ పేరుతో ఇక్కడ వ్యాపారం జరుగుతోంది, ఈ పేరుతో ఇక్కడ మోసం జరుగుతోందని చూపించారు. అమ్మ ఒక్క మాట చెప్పనా, ధర్మం ఎక్కడ ఉంటే దైవం అక్కడ ఉంటుంది.
ఓకే,
ధర్మం ఎక్కడ లోపిస్తే అక్కడ దైవం తానేమిటో చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే వాటి గురించి నేను విమర్శించినా ప్రయోజనం లేదు, ప్రశంసించినా ఉపయోగం లేదు. కాకపోతే నేను చెప్పేది ఒక్కటే, ధర్మో రక్షిత రక్షిత. ధర్మం ఏదైతే దో ఆ ధర్మాన్ని మనం అనుసరిస్తే దైవం మన వెనక ఉంటాడు.
రైట్. సో ప్రతి ఒక్కళ్ళం కూడా కష్టాల్లో ఉన్నా లేకపోతే ఈ దేవుడు, ఆ దేవత, ఆ హోమాలు, ఈ వ్రతాలు కాదు, ధర్మంగా ఉంటే కనుక డెఫినెట్గా మనల్ని దేవుడు రక్షిస్తాడు అని అంటారు. అద్భుతంగా చెప్పారు. అలాగే at the same time Anantha Sriram గారు కానీ చిన్నజీయర్ గారు కానీ మాట్లాడినవి కొంచెం ఆలోచించి మాట్లాడింటే బాగుండేదేమో అన్న ఉద్దేశం మాకు కూడా అనిపిస్తోంది. ధన్యవాదాలండి.
శుభాశీస్సులమ్మ.